నీకు ఎట్ట కావాలి అట్ట చేయాలా?
అందరికీ నమస్కారాలండి. ముందుగా మదీనా వాచ్ ఏదైతే నెల్లూరులో చాలా బ్రాండ్ వాల్యూ, లాంగ్ పీరియడ్ నుంచి అసలు వాచ్ అంటేనే మదీనా వాచ్ అనేది జనరల్ it's a brand. ఆ యొక్క అధినేత ఇంతియాజ్ గారికి, వాళ్ళ యొక్క కుమారులు ఒకరు ఉస్మాను, ఇంకొకరు వచ్చి షోహెబ్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకనంటే నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీ చేయాలని 2014 నుంచి 19 దాకా అటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్లు కానీ ఇవన్నీ యాక్చువల్గా శాంక్షన్ చేసి చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ పక్కన పెట్టడం జరిగింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే అవన్నీ వన్ బై వన్ టేకప్ చేస్తూ వస్తున్నాం. ఎందుకంటే ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా ఆర్థిక వ్యవస్థను చేసింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార బలంతో ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరులో ఉన్న అన్ని పార్కుల్ని కంప్లీట్ చేయమని అధికారులకు ఆదేశించాను. 24 పార్కులు యాక్చువల్గా ఈరోజు సిటీలోనే జరుగుతుంది, రూరల్లో కాకుండా. రూరల్ సిటీ మొత్తం కంప్లీట్ చేయమన్నాను. వాటిలో సిటీలోనే 24 పార్కులు ఇప్పుడు టేకప్ చేసి వర్క్ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో నేను ఈ పార్కులు చేసిన తర్వాత ప్రైవేటు వాళ్ళకంటే ఇక్కడ బిజినెస్ పీపుల్, షాపింగ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పిలిచి ఒక్కొక్క పార్కు ఒక్కొక్కరికి మెయింటెనెన్స్కి అలాట్ చేయండి అని కమిషనర్ గారికి చెప్పాను. నేను కూడా మాట్లాడతాను వాళ్ళతోటే. ఈ లోపల మీరు మాట్లాడండి, షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు ఇటువంటి వాళ్ళతో. ఇది అనుకుని ఆయనకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేటప్పుడే మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ గారు నా దగ్గరికి వచ్చారు. అనుకోకుండా అప్పుడే వచ్చి ఆయన, సార్ నెల్లూరులో ఉన్న ఏదైతే స్టాచ్యూస్ ఉండి ఐలాండ్స్ ఉన్నాయో అవన్నీ మేము తీసుకొని డెవలప్ చేస్తామని ఈరోజు ఏసీ స్టాచ్యూ కావచ్చు, గాంధీ స్టాచ్యూ కావచ్చు, అంబేద్కర్ స్టాచ్యూ కావచ్చు, నెహ్రూ స్టాచ్యూ కావచ్చు, ఇందిరాగాంధీ స్టాచ్యూ ఉండే ఐలాండ్స్ మొత్తం వాళ్ళు తీసుకొని తక్కువ సమయంలో చాలా చక్కగా చేశారు.
చాలా చాలా చక్కగా చేశారు. ఈరోజు ఇక్కడ ఈ స్టాచ్యూని నేను విజిట్ చేసిన వారు కూడా ఇక్కడ ఉన్నారు. నిజంగా చాలా బాగా చేశారు. అయితే ఏదైతే నేను అనుకుంటున్నా చేస్తే దానికని వాళ్ళు ప్రత్యేకంగా ఇంతియాజ్ గారిని, వాళ్ళ కుమారుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ నేను అభినందిస్తున్నాను. వీరి స్ఫూర్తితో నెల్లూరులో ఉన్న వ్యాపారస్తులు ముందుకొచ్చి నెల్లూరులో అనేక పార్కులు ఉన్నాయి. దాదాపు 100 పార్కులు ఆ రోజు శాంక్షన్ చేశాను. వాటిలో 60 పార్కులు దాకానే ఇంకా కొన్ని పార్కులు జరుగుతుండే. ఒక్కొక్కరు ఒక్కొక్క పార్కు తీసుకొని ఆ మెయింటెనెన్స్ బాధ్యత తీసుకోండి. ఎందుకనంటే ప్రైవేటు వ్యక్తులు మెయింటైన్ చేసినట్టుగా ప్రభుత్వంలో మెయింటైన్ చేయడం కష్టం. అంటే ఉన్న ఫ్యాక్ట్. ప్రభుత్వం కూడా చేస్తుంది, చేయదని కాదు. ప్రైవేటు వ్యక్తులు సేవా దృక్పథంతో ముందుకు తీసుకోండి, దానికి పెద్ద ఖర్చు కూడా కాదు. నేను మళ్ళీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏ విధంగా అయితే మదీనా వాచ్ కంపెనీ అధినేత వాళ్ళ యొక్క కుమారుడు కుటుంబ సభ్యులు ముందుకొచ్చి ఈరోజు 5 ఐలాండ్స్ తీసుకొని వాళ్ళ మెయింటెనెన్స్ కూడా కంప్లీట్గా మేమే చేస్తామన్నారు. ఆ విధంగా నెల్లూరులో ఉన్న వ్యాపారస్తులు కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క షాపును తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి ఆ యొక్క మదీనా వాచ్ వాళ్ళని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you.
Punganur Narayana గారు నాకు పర్మిషన్ ఇచ్చి, బాబు ఈ స్టాచ్యూస్ చేసుకుంటానంటే వెంటనే నాకు పర్మిషన్ ఇచ్చిన దానికి సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సార్ చెప్పినట్టు నేను మొత్తం ఆ స్టాచ్యూస్ అన్ని కంప్లీట్ చేశాను. ఈరోజు సార్ డేట్ ఒక పెట్టుకుంటామనగానే వెంటనే సార్ వచ్చేసి నేను వచ్చి చూస్తానమ్మా అని చెప్పేసి అన్ని పనుల్లో మానుకుని వెంటనే వచ్చి చూడడం అనేది నాకు కూడా చాలా ఆనందంగా కలిగింది. ఇది చేసిన దానికన్నా సార్ పిలవంగానే వచ్చిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వర్క్ నేను కంటిన్యూగా మెయింటెనెన్స్ మరియు దీనికి డైలీ వర్కర్స్ని పెట్టి క్లీన్ చేసుకోవడానికి, నీళ్లు వేయడానికి కానీ మొత్తం కూడా లైఫ్ టైం మెయింటెనెన్స్ చేసుకుంటానని చెప్పేసి సార్కి తెలియజేసుకుంటున్నాను. ఈ వర్క్.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ CO2 laser మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.